ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో, మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో రాబోయే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని రాజకీయ లబ్ధి కొరకు ఏదో మాట్లాడితే, ఏదో చేస్తే ప్రజలందరూ మా వైపు మళ్లుతారు, ప్రజలు ఏదో మేము చెప్పింది పట్టుకుంటారు, మేము చెప్పింది వింటారు అనే విధంగా ఈరోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఇష్టం వచ్చినట్టుగా, బుద్ధి పుట్టినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు కానీ, మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కానీ, రాష్ట్రంలో పాపం హైదరాబాద్లో ఉన్న వారికి కానీ, వేరే వివిధ వివిధ జిల్లాలో ఉన్న వాళ్ళకి వీరి గురించి తెలియదు. ఎందుకంటే దూరపు కుండలు నునుపు అన్నట్టుగా ఈయనను ఏదో భావించి ఉంటారు వాళ్ళు. మొన్నటి ఎలక్షన్లో ఆయన గుణగణాలు తెలిసిన మహబూబ్నగర్ ప్రజలు ఎలాంటి తీర్పు, ప్రజా తీర్పు ఓట్ల ద్వారా ఎలా చూపించిండ్రో దాన్ని గమనించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా ఈయన గుణగణాల మీద అందరికీ కూడా అవగాహన కలిగింది. ఈరోజు మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీనే తీసుకోండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి మీకు నేను సలహా ఇస్తానంటున్నాడు. ఆ రోజు ఆయన గారు ఇచ్చిన సలహా సూచనల మేరకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిపోయిందని కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరి గురించైనా ఒక్కరి గురించి కూడా ఆయన ఓరు అని పరిస్థితి, చిన్న స్థాయినే కాదు పెద్ద స్థాయిలో ఉన్న ఆ రోజు ఎంపీగా ఉన్న జితేందర్ రెడ్డి గారిని వారు ఎంత సాత్వికంగా, ఎంత సాఫ్ట్గా ఉంటారు. ఆ రోజు ఆయన ఎంపీగా ఉంటే కూడా ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ కానీ ఏ విధంగా కూడా ఆయనను ఓర్చకుండా ఆయన గురించి అంత చెడు సలహాలు ఇచ్చి ఆయనను అక్కడ లేకుండా చేసిన ఆయన పరిస్థితి కూడా ఈయననే తీసుకొని వచ్చిండు. అంటే పైన ఎంపీలు, మినిస్టర్లు, పక్కనున్న మినిస్టర్ను కూడా ఓర్చేది లేదు ఆయన. ఆ రోజున్న జూపల్లి కృష్ణారావు గారి మీద కూడా చెడు అన్నీ చెప్పి చెప్పుడు మాటలు వినడం పెద్ద మనిషికి అందరికీ ఆయనకు గతంలో ఉన్న మాజీ సీఎం గారికి కానీ, కేటీఆర్ గారు కానీ అన్ని సలహా సూచనలు ఈయన చెప్పి ఈయన సలహా సూచనల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఈరోజు ఈ విధంగా ఉందని తెలియడానికి కూడా మరొకసారి మేము ఇది చేస్తూ ఉన్నాం. ఈరోజు అందరికీ కూడా తెలుసు, ప్రాజెక్టుల పైన మీరు 50% కూడా పాలమూరు రంగారెడ్డిపై, ఉదండాపూర్ ప్రాజెక్టులపై ఈరోజు మా వారు అందరూ కూడా 50% కూడా గతంలో మీరు కంప్లీట్ చేయలేదు. దాన్ని రివ్యూ మీటింగ్లు పెట్టి ఈరోజు అది కంప్లీట్ చేయడానికి మా సీఎం గారు దానిపై దృష్టి సాధించడానికి కూడా వారు ఉన్నారు. ముఖ్యంగా మహబూబ్నగర్ బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మహబూబ్నగర్ మీద ఇంకా ప్రేమ ఇంకా ఎంతో ఉండి ఆయన చేయడానికి ఎంతో ఇది చేస్తూ ఉన్నారు. ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది మహబూబ్నగర్ పట్టణంలో ఏం చేయలేదు అభివృద్ధి అంటా ఉన్నాం. ఈరోజు మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిజంగా మహబూబ్నగర్ అభివృద్ధి చెందాలంటే విద్య ఉండాలి. విద్యార్థులు ఈరోజు విద్య ఉంటే విద్యార్థులు ఈరోజు ప్రయోజకులు అవుతారు విద్యాబుద్ధి వల్ల అని చెప్పేసి ఎడ్యుకేషన్ మీద ఎంతో పోరాడుతూ ఉన్నారు ఈరోజు.
ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ట్రిపుల్ IT college కానీ, లా కాలేజ్ కానీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనకు ఏది మాట్లాడినా కూడా ఏదో మాట్లాడితే పోదు, కంటికి కనిపించింది. ప్రజలు కూడా చాలా తెలివిగల వాళ్ళు, అన్నీ గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆయన ఒకటే బీసీల గురించి మాట్లాడుతూ ఉంటారు. బీసీల గురించి ఈరోజు మనం చెప్పుకునేది, ఆయన నువ్వు ఏ రెడ్డిల మీద, ఏ వెలమల మీద నువ్వు పోరాటం చేసినావు ఒక్కసారి చెప్పాలి. నేను పోరాట యోధుని అని చెప్పుకుంటాడు ఆయన, నేను జైళ్ళల్లో పడ్డా అని చెప్పుకుంటాడు. నువ్వు ఏడ పోరాటం చేసి, ఏ రెడ్డి మీద పోరాటం చేసినావు, ఏ వెలమ మీద పోరాటం చేసినావు, ఎవరి మీద పోరాటం చేసినావు? నీ పోరాటం వల్ల బీసీల మీదనే. ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి. నీ పోరాటం ఎవరైనా సరే నీకంటే చిన్న వాళ్ళపైన, నువ్వు చేసేదే పోరాటం బీసీలపైన. ఈరోజు నువ్వు ఉద్యోగ సంఘాల పేరు చెప్పుకొని ఆ రోజున్న కోదండరామిరెడ్డి గారు, కోదండరామ్ గారు వాళ్ళు నిజంగా కూడా పాపం ఒక దిశానిర్దేశం తెలిసి వాళ్ళు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించిన వాళ్ళని తొక్కి పాడేసినావు నువ్వు. విఠల్ గారిని, స్వామిగౌడ్ గారిని వాళ్ళు మొత్తం ముఖ్యం వాళ్ళే అన్నీ చేస్తే లేదు అని చెప్పేసి ఏదో పై పై మెరుగులు చూపించి నీవు నీ గుణం తెలియక నేనే మొత్తం చేసినా అని వాళ్ళకందరూ చూపించినావు. ఉద్యోగ సంఘాలను ఏదో నువ్వు పెట్టుకొని నువ్వు చేసిన పనులు మంచి చెడులు మొత్తం కూడా ఈరోజు అందరూ కూడా తెలుసు. ఈరోజు జైలుకు పోయినా జైలుకు పోయినా అని చెప్పుకుంటున్నావు. నువ్వు జైలుకు పోకున్నా సరే నా మీద చిన్న కేసు పెట్టి జైలుకు పంపేయండి పోయి నేను తెరపైకి వస్తానని చెప్పే విధానం నీ గురించి మాకు చాలా ఎక్కువ తెలుసు. నీ గురించి అందరికంటే ఎక్కువగా నాకు కూడా తెలుసు. మహబూబ్నగర్ పట్టణం ఓన్లీ కాన్స్టిట్యున్సీ, పక్క కాన్స్టిట్యున్సీ దేవరకద్ర కానీ మహబూబ్నగర్ కానీ ఈరోజు ఎంత అభివృద్ధి ఉందో చూడండి ఒక్కసారి. దయచేసి నువ్వు ఆగమేఘాల పైన ఎలక్షన్లు వస్తుంది ఏదో ఒకటి. ఇన్ని రోజుల నీవు 10 సంవత్సరాల కాలంలో నీవు చేసిందేంది, మేము చేసిందేందో మీకు చెప్తాం. మీలాగా డబ్బా కొట్టుకొని పొద్దున్నే లేస్తే పక్కలోళ్ళు వినలేక విసిగి వేసారి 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 చెప్పిన చెప్పి చెప్పింది చెప్పి వేసిన వీలే రేసి వేసి వేసి క్యాసెట్ అరిగిపోయింది ఇది. అట్లా కాదు, చేసింది చెప్పుకోవడం కాదు. మేము ఒకటే అనుకున్నాం, మేము ఒకటే నేర్చుకున్నాం కాంగ్రెస్ పార్టీలో. మేము ఒకటే కాంగ్రెస్ పార్టీలో చేసింది చెప్పేది మనం కాదు, మనకంటే ప్రజలు చెప్పుకోవాలి, ప్రజలు మాట్లాడుకోవాలి అనే విధంగా పనిచేయాలని చెప్పి అనుకున్నాం. ఈరోజు నువ్వు నేను చేసినా నేను చేసినా నేను చేసినా అని చెప్పినావు, కప్ సాసర్లు పెట్టినావు, మెయిన్ రోడ్ల మీద మెరుగులు దిద్దినావు. నీకు ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన రోజే చెప్పినాం మేము, పై పై మెరుగులు చూసిండ్రు అని చెప్పి అన్నాం. ఆ తర్వాత పై మెరుగులు కాదు, ఇంటర్నల్లా ఎక్కడైతే కాలనీలలో వార్డులలో దుస్థితి ఎంత పరిస్థితులు అంటే అవస్థల పాటు ఉన్నారు చాలామంది కూడా ప్రజలు. మీకు ఓట్లు వేసే ముందు మేమే వెళ్ళి ఆ రోజు ఆ పార్టీలో మీ పార్టీలో ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే, పలానా ఆయనకు ఓటేసి గెలిపిస్తే మీకు రోడ్డు వేస్తామని మేము భరోసా ఇస్తే అక్కడ ఉన్న ప్రజలు మీకు ఓట్లు వేసిండ్రు. ఆ ప్రజలు ఓట్లు వేసిన తర్వాత మేము రోడ్లు వేపిస్తాం, డ్రైన్లు వేపిస్తామని చెప్పిన తర్వాత మేము ముఖం పెట్టుకొని వార్డులలో తిరిగే పరిస్థితి లేని విధంగా నువ్వు చేసినావు మా ముఖాన్ని.
ఈరోజు ఆ ప్రజలు ఏం గమనిస్తారంటే, వాళ్ళు ఆ రోజు ఏంటంటే మన మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ వెల్ సెటిల్, వాళ్ళకి ఎవరు కూడా ఎవరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, దేని ప్రలోభాలకు లొంగే వాళ్ళు కాదు. వాళ్ళు ఒకటే కోరుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. మా ఇంటి ముందర ఒక రోడ్డు ఉండాలి, మాకు ఒక డ్రైనేజ్ వ్యవస్థ బాగుండాలి, మంచినీటి సరఫరా ఉండాలి, మళ్ళీ ఇంటి ముందు లైట్ వెలగాలని చూస్తారు అంతే వాళ్ళు. నీ నుంచి ప్రజలు ఎక్కడ కూడా నాయకుల నుంచి ఏం ఆశిస్తారంటే, మాకు అభివృద్ధి అంటే నా ఇంటి ముందర రోడ్డు ఉందా, నా ఇంటి ముందర డ్రైన్ ఉందా, నాకు లైట్ ఉందా, నాకు మంచినీటి సరఫరా ఉందా అని చూస్తాడు. అలాంటిది కాకుండా నీవు వానివీనికి పంచాయతీలు పెట్టి అవన్నీ చేసి ఇవే మార్గాన్ని నువ్వు చూపించినావు తప్ప ఎక్కడ నువ్వు రోడ్లు వేసింది లేదు, డ్రైన్లు వేసింది లేదు. సభాముఖంగా నేను ఈరోజు చెప్తున్నా, సవాలు ఇస్తున్నా. నా దగ్గర మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహబూబ్నగర్ పట్టణంలో జరిగిన అభివృద్ధిని కళ్ళకు కట్టినట్టుగా ప్రజలు